Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే సాగర్ మీద విరుచుకుపడతాడు. ఇక ఇంతలో వేదవతి అయితే, ఏవండి కాస్త నేను చెప్పేది వినండి, ముందు వాణ్ణి అరవటం కాదు మిమ్మల్ని అనాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక రామరాజు అయితే షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మా అని చెప్పడంతో, అవునండి నేను చెప్పేది నిజమే, మీరు వాడి మీద విరుచుకుపడ్డం కాదు, అసలు మిమ్మల్ని అనాలి అని అంటుంటే, బుజ్జమ్మా అసలు నన్నంటున్నావేంటి అని అంటుంటే, మరి మిమ్మల్ని కాక ఇంకెవరిని అనాలి, వాళ్ళు వయసులో ఉన్నారు, పైగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళేదో బయటికి వెళ్ళారు, ట్రైనింగ్ అని వెళ్ళారు, ఖాళీ టైంలో సరదాగా గడపాలని అనుకుంటారు. కానీ మీరు అదంతా ఆలోచించకుండా వాడికి పనుల మీద పనులు అప్పగిస్తే వాడైనా ఏం చేస్తాడు? మీరు చెప్పింది కాదనలేక వాడి ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు, కాస్త మీరైనా అర్థం చేసుకోవాలి కదండి అని అంటుంటే ఇక వెంటనే రామరాజు ఒక్కసారిగా వేదవతి అన్న మాటలకి షాక్ అయిపోయి, అంటే వాడికి నేను ఫోన్ చేసి ఒక పని అప్పగించడం తప్ప బుజ్జమ్మా అని అంటుంటే, అయ్యో శ్రీరామ, మీరు పని అప్పగించింది తప్పనట్లేదు, కానీ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం కూడా ముఖ్యమే కదండి. అయినా పిల్లలు సరదాగా సంతోషంగా ఉంటే ముందుగా ఆనందపడేది తల్లిదండ్రులే అంటారు. కానీ మీరేమో మీరు చెప్పిన పని చెయ్యట్లేదని వాడి మీద విరుచుకుపడుతున్నారు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విన్న రామరాజు, అయితే మొత్తానికి నాదే తప్పంటావన్నమాట, సరేరా నేను నీకు ఫోన్ చేసి నా పనులు చెప్పి నిన్ను ఇబ్బంది పెట్టాను, అలాగే నీ సరదా సంతోషాల్ని నీకు దూరం చేయాలని చూశాను, నన్ను క్షమిస్తావా అని చెప్పి ఇక రామరాజైతే సాగర్తో అడుగుతూ ఉంటే ఇక వేదవతి, అయ్యో శ్రీరామ శ్రీరామ, మీకు ఇలా అర్థమైందా, అసలు మీకెలా చెప్తే అర్థమవుతుందో, రేయ్ ముందు మీరు లోపలికి వెళ్ళండి, ఆయనతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక సాగర్ని అలాగే నర్మదని లోపలికి వెళ్ళమంటారు. ఇక రామరాజైతే, చాలు బుజ్జమ్మ చాలు, పిల్లలు నా మాట వినట్లేదంటే వాళ్ళని నేను సవ్యంగా పెంచట్లేదేమో అనుకున్నాను, కానీ నేను చెప్పే పనుల వల్ల వాళ్ళు ఇంతలా ఇబ్బంది పడుతున్నారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక రామరాజైతే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదేంటిది, ఈయన ఇట్లా అర్థం చేసుకున్నారు, ఈయనకి ఎట్లా చెప్పను అని చెప్పి ఇక వేదవతి అయితే తన మనసులో అనుకుంటుంది. శ్రీవల్లి మాత్రం మొత్తానికి నర్మదని అలాగే సాగర్ని రామరాజు దగ్గర ఇరికించినందుకు ఇక తెగ సంబరపడిపోతుంది.
ఇక నర్మద అయితే గదిలో కూర్చుని బాధపడుతూ ఉంటే ఇంతలో ప్రేమ అయితే నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇక నర్మద ప్రేమని చూసి, చూసావా ప్రేమ, మావయ్య గారు ఎట్లా మాట్లాడారు అని అంటూ ఉంటే ఇక ప్రేమ, అక్క నువ్వు బాధపడకక్క, మావయ్య గారు అలా మాట్లాడడానికి కారణం మావయ్య గారు కాదు, మావయ్య గారి వెనకున్న మరొక మనిషి అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే ఒక్కసారిగా నర్మద అయితే షాక్ అయిపోతుంది. ఇక నర్మద ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, మావయ్య గారితో అట్లా మాట్లాడించింది మరొకరా, ఎవరు అని అడుగుతుంటే అది అది అక్క అని చెప్పి ప్రేమ తడబడుతూ ఉంటే ఇక నర్మద, చెప్పు ప్రేమ, నువ్వు ఎవరి గురించి చెప్పాలనుకుంటున్నావు చెప్పు అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమని అడుగుతుంది. ఇక ప్రేమ, అక్క నేను ధీరజ్ ఒక్కడే కష్టపడుతున్నాడని ట్యూషన్ చెప్పాలి అనుకున్నాను కదా, కానీ నేను ట్యూషన్ చెప్పాలి అని ఆలోచించేలోపే శ్రీవల్లి అక్క మావయ్య గారితో నా గురించి లేనిపోనివన్నీ చెప్పి ట్యూషన్ చెప్పకుండా ఆపేసింది. పైగా నువ్వు బావగారు కలిసి దిగిన ఫొటోస్ని అత్తయ్య నేను చూస్తుంటే మా దగ్గరికి వచ్చి మాతో మంచితనంగా మాట్లాడి అన్నీ చూసింది. ఇక మావయ్య గారికి మీ గురించి లేనిపోనివన్నీ చెప్పింది. శ్రీవల్లక్క వాలకం చూస్తుంటే తను ఈ ఇంట్లో కావాలని గొడవలు పెడుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ప్రేమ మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద, కావాలనేంటి, తను కావాలనే పెడుతుంది. తనని ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి గమనిస్తూనే ఉన్నా, ప్రతి విషయంలోనూ వేలు పెడుతుంది, అలాగే ప్రతి దానికి కూడా తప్పులు చూపిస్తుంది. అట్లాంటి వాళ్ళని ఊరికే వదిలేయకూడదు అని చెప్పి ఇక నర్మద అయితే చాలా కోపంగా అక్కడి నుంచి లేచి బయటకు వెళ్తుంటే ఇక ప్రేమ అయితే, అక్క వద్దక్క ఇప్పుడు అని అంటుంటే, చూడు ప్రేమ, ఇట్లాగే భయపడుతూ వదిలేస్తే తరువాత ఇంకొకటి జరగచ్చు. మనం మన జోలికి రాకుండా గట్టి వార్నింగ్ ఇస్తే కానీ అట్లాంటి వాళ్ళకి బుద్ధి రాదు అని చెప్పి ఇక ప్రేమ అయితే ప్రేమని వదిలించుకొని నర్మద అయితే ఇక శ్రీవల్లి దగ్గరికి వెళ్తుంది. ఇక్కడ చూస్తే ప్రేమ అదంతా చూస్తూ తెగ సంబరపడిపోతుంది. ఇక నర్మద శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి అక్క అని పిలవడంతో ఒక్కసారిగా శ్రీవల్లి నర్మదని చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటిది ఇంత కోపంగా వస్తుంది, కొంప తీసి ఇదంతా చేసింది నేనే అని దీనికి తెలిసిపోయిందా? నన్ను నన్ను నిలదీయడానికి వస్తుందా లేక గొడవ పడటానికి వస్తుందా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కంగారు పడుతూ నర్మద వైపు చూస్తుంది. ఏంటి సెల్లి అని అంటుంటే, చూడక్క ఆయన నేను కలిసి ఫొటోస్ దిగిన సంగతి మావయ్య గారికి నువ్వే చెప్పావా అని అడగడంతో ఒక్కసారిగా శ్రీవల్లి అయ్ బాబాయ్ ఇదేంటిది ఇట్లా అడిగేస్తుంది, ఇప్పుడు దీనికి ఏం చెప్పాలి అని చెప్పి ఇక శ్రీవల్లి తడబడుతూ అది అది నేను మావయ్య గారు ఫోటోలు అంటూ తడబడుతూ ఉంటుంటే, చూడక్క నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, నువ్వు తడబడుతూ సమాధానం చెప్పడానికి తడబాటెందుకు అని చెప్పి ఇంకా నర్మద అయితే శ్రీవల్లిని నిలదీస్తుంటే, యహ ఏంటి ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, అవును మావయ్య గారికి నేనే ఫొటోస్ చూపించాను అయితే ఏంటంట అని అంటుంటే, అయినా నా పర్సనల్ విషయాల్లోకి వేలు పెట్టడానికి ఎవరు నువ్వు, అయినా నా ఫొటోస్ని నువ్వు మావయ్య గారికి చూపించాల్సిన అవసరమేముంది, మావయ్య గారు నిన్ను నా గురించి అడిగారా లేక నేను పంపించిన ఫొటోస్ని నీకు పంపించానా చెప్పు అని చెప్పి ఇక నర్మద అయితే శ్రీవల్లిని నిలదీస్తుంది. శ్రీవల్లి చూడు, మీరు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని సరదాగా షికారులు చేస్తుంటే ఇక్కడ మావయ్య గారు ఎంతలా టెన్షన్ పడ్డారో నీకేం తెలుసు, అందుకే మావయ్య గారు టెన్షన్ చూడలేక నేనే నిజం చెప్పాను, అయినా నేనేదో హత్యలు చేసినట్టు అట్టా నిలదీస్తున్నావు, నేను నిజమే చెప్పాను కదా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తనకి తను సపోర్ట్ చేసుకుంటూ ఇంకా నర్మదతో మాట్లాడుతుంది. ఇదంతా గమనించిన వేదవతి అయితే అమ్మో ఈ నర్మదకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు ఈ నర్మద శ్రీవల్లికి దుమ్ము దులిపేస్తుంది, వెళ్ళి గొడవ పెద్దదవ్వకముందే ఆపేయాలి అని చెప్పి ఇక వేదవతి ముందుకెళ్తుంటే ప్రేమ వేదవతిని పట్టుకుని, అత్త ఆగత్తా, నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా తెలుస్తుందా అని అంటుంటే, ఇదిగో అమ్మాయి నువ్విప్పుడు నన్ను వదలకపోతే అక్కడ పెద్ద కురుక్షేత్ర యుద్ధమే జరిగేటట్టుంది, ఒక్కసారి అటు చూడు, పెద్ద పెద్ద యుద్ధాలన్నా ఆపచ్చు కానీ తోటి కోడళ్ళ మధ్యలో ఉన్న గొడవని మాత్రం ఎవ్వరం ఆపలేం, ముందు వాళ్ళని ఆపేయాలి అని చెప్పి ఇక వేదవతి ముందుకెళ్తుంటే, ఆగండత్తా, మీరు నేను చెయ్యని పని నర్మదక్క చేస్తుంది, అయినా నర్మదక్క ఇప్పుడు శ్రీవల్లక్కకి వార్నింగ్ ఇవ్వకపోతే శ్రీవల్లక్క తను మరీ మరీ మితిమీరిపోతుంది అని చెప్పి ఇక ప్రేమ అయితే వేదవతిని గట్టిగా పట్టుకుని వెళ్లకుండా ఆపుతుంది. ఇక నర్మద అయితే శ్రీవల్లికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. ఇక శ్రీవల్లి కూడా నర్మదని వదిలిపెట్టకుండా తను కూడా మాటకి మాట సమాధానమిస్తుంది. ఇంతలో అక్కడికి చందు అలాగే సాగర్ వస్తారు. ఇద్దరు కూడా నర్మదని శ్రీవల్లిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శ్రీవల్లి అయితే నర్మదని ఒక దుమ్ము దులుపుతుంది. అలాగే నర్మద కూడా శ్రీవల్లికి మామూలుగా ఇవ్వదు వార్నింగ్. ఇక చందు అలాగే సాగర్ అక్కడికి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలో తిరుపతి వస్తాడు. తిరుపతి అయితే వాళ్ళిద్దరి గొడవని చూసి, అల్లుళ్ళు మీరు అక్కడికి వెళ్లకుండా ఇక్కడ ఉండడమే సేఫ్. ఇంకా తిరుపతి అయితే, అల్లుళ్ళు ఎక్కడికైనా వెళ్ళొచ్చు కానీ ఇద్దరు ఆడవాళ్ళు కొట్టుకునేటప్పుడు మాత్రం మధ్యలోకి అస్సలు వెళ్ళకూడదు, వెళ్ళారో ఇక అంతే అని చెప్పి ఇంకా తిరుపతి అయితే వాళ్ళిద్దరినీ భయపెడతాడు. కానీ ఇంకా సాగర్ అలాగే చందు ఇద్దరూ కలిసి అక్కడికైతే వెళ్తారు. ఇక చందు శ్రీవల్లిని అలాగే సాగర్ నర్మదని దూరంగా తీసుకెళ్తుంటారు. ఇంతలో వేదవతి పరిగెత్తుకుంటూ అక్కడికొచ్చి, రే పెద్దోడా ముందు వల్లిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్పి ఇక చందుని వల్లితో లోపలికి పంపిస్తుంది. అలాగే సాగర్ని నర్మదని లోపలికి తీసుకెళ్ళమంటే, అత్తయ్య గారు మీరు కావాలని మీ పెద్ద కోడల్ని వెనకేసుకొస్తున్నారు కదా, అంతేలే, ఎంతైనా ఏరి కోరి మరి పెళ్లి చేసుకున్నారు కదా, మరి తన మీదే మీకు ఎక్కువ ప్రేమ ఉంటుంది, మా మీద ఎందుకుంటుంది అని చెప్పి ఇక నర్మద మాట్లాడుతుంటే, చూడమ్మాయి నాకు మీ ముగ్గురు ఒకటే అని చెప్పాను కదా, అయినా అక్క చెల్లెల్లాగా ఒకరంటే ఒకరు ప్రేమతో ఉంటారని అనుకుంటే ఏంటి మీరు ఇట్లా కొట్లాడుకుంటున్నారు, అసలు మీకు ప్రేమగా ఉండాలని తెలీదా అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతూ ఉంటే ఇంతలో ప్రేమ అక్కడికొచ్చి, చూడండి అత్త మేము అక్క చెల్లెల్లానే ఉంటున్నాం, నర్మదక్క నేను ఎట్లా ఉంటున్నామో మీరు మొదటి నుంచి చూస్తూనే ఉన్నారు కదా, కానీ శ్రీవల్లక్క వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో ఏవో ఒక గొడవలు అవుతున్నాయి, అది మీకు కనిపించట్లేదా అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో కలిసి లోపలికి వెళ్ళిపోతుంది. అయ్యో శ్రీరామ, ఇదేంటి ఇట్లా జరుగుతుంది, ముగ్గురు కోడళ్ళు ముగ్గురు అక్క చెల్లెల్లాగా సంతోషంగా ఉంటారనుకుంటే ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకుంటూ ఇట్లా కొట్లాడుకుంటున్నారేంటి, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా వేదవతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకా శ్రీవల్లి అయితే చాలా కోపంగా వాళ్ళమ్మ భాగ్యానికి కాల్ చేస్తుంది. భాగ్యం అయితే, అమ్మడు ఏంటే నిద్రపోకుండా ఈ టైంలో ఫోన్ చేసావు అని అంటుంటే, అమ్మోయ్ నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, వచ్చి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ఏడుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా భాగ్యం, అమ్ముడు ఏమైందే, ఎందుకలా ఏడుస్తున్నావు అని అంటుంటే, ఎందుకా అసలు ఆ నర్మద నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది అని అంటూ ఉంటే, ఏంటమ్ముడు ఏమంటున్నావు అని అంటుంటే, అవునమ్మా నేనేదో నేరాలు ఘోరాలు చేసేసినట్టు ఆ నర్మద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని చెప్పి ఇక జరిగిందంతా కూడా శ్రీవల్లి అయితే భాగ్యానికి చెప్తుంది. భాగ్యం, అమ్మడు నువ్వు చేసింది మరేమన్నా గొప్ప పనా? దానివల్ల తను ఇంట్లో అందరి దగ్గర ఎన్నేసి మాటలు పడిందో నీకు అర్థం కాలేదా? మరి కోపంలో ఆ మాత్రం ఉంటుందిలే, నువ్వు అది అర్థం చేసుకోకుండా ఎందుకమ్మడు ఇట్టా ఏడుతున్నావు అని చెప్పి ఇంకా భాగ్యం అంటుంటే, ఏంటమ్మా నువ్వు కూడా ఆ నర్మదని వెనకేసుకొస్తున్నావు, నేనేమన్నా కావాలని చేశానా? మావయ్య గారికి అబద్ధం చెప్పకూడదు కాబట్టి నిజం చెప్పాను అంటే ఇక భాగ్యమైతే, చూడమ్మడు నిజం చెప్పు, నేను నీ తల్లిని అని అంటుంటే, అవును వాళ్ళు అలా హైదరాబాద్లో సంతోషంగా ఉండడం నాకు నచ్చలేదు, అందుకే మావయ్య గారితో చెప్పాను. అయినా ఆ నర్మద నోటికి వచ్చినట్టు వాగుతుంది, తన నోటికి తాళం వేయాలి అని అంటుంటే, అమ్మడు నువ్వు దాని నోరు మూయించాలని సోతున్నావు, నేనేమో వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, అమ్మోయ్ నువ్వు చెప్పింది నిజమా? నర్మదని అలాగే సాగర్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టేలా చేస్తావా అని అంటుంటే, చూడమ్మడు నేను చెప్పినట్టు చేశావంటే ఖచ్చితంగా మీ మామయ్య గారు ఆ నర్మదని అలాగే మీ మరిది సాగర్ని ఇంటి నుంచి వెళ్ళగొడతారు అని అంటుంటే ఇక శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతూ, సరే అమ్మా చెప్పు, నువ్వెట్టా చెప్తే అట్టాగే చేస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే భాగ్యాన్ని అడుగుతుంది. భాగ్యం కూడా ఇక శ్రీవల్లికి ఒక మంచి ఐడియా అయితే ఇస్తుంది. ఇక శ్రీవల్లి అయితే భాగ్యం చెప్పిన దానికి తెగ సంబరపడిపోతూ ఇక అక్కడి నుంచి నర్మదున్న గదిలోకి వెళ్తుంది. ఇక నర్మద అయితే శ్రీవల్లిని చూసి మళ్ళీ ఎందుకొచ్చావు అని అంటుంటే ఇక శ్రీవల్లి నర్మద దగ్గరికి వెళ్ళి, నర్మదా సెల్లై నేను చేసింది తప్పే, నా వల్ల మావయ్య గారు నిన్ను అలాగే మరిది గారిని ఎన్నేసి మాటలన్నారో, కోపంలో నేను ఏదో మాట్లాడేశాను కానీ నాకు బాగా అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశానో, నీ మనసు ఎంతలా బాధపడిందో, అందుకే నీకు క్షమాపణ చెప్పాలని వచ్చాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే నర్మదకి క్షమాపణ చెప్తుంది. ఇక నర్మద కూడా శ్రీవల్లి మాటలకి ఏమీ మాట్లాడకుండా సరే అన్నట్టుగా సైలెంట్గా ఉంటుంది. అయినా ఇంకెన్నాళ్ళు మరిది గారు ఇట్టా మావయ్య గారి చేతి కింద ఆ రైస్ మిల్లులోనే చేస్తారు, మీరు సొంతగా మిల్లు పెట్టుకోవచ్చు కదండి అని చెప్పడంతో ఒక్కసారిగా సాగర్, వదిన ఏం మాట్లాడుతున్నారు, నేను సొంతగా మిల్లు పెట్టుకోవడం ఏంటి అని అంటుంటే, నేను అంటే అన్నానంటారు కానీ సొంతగా మిల్లు పెట్టుకుంటే తప్పేంటి, నర్మద సెల్లాయేమో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది, మీరేమో మిల్లులో మావయ్య గారు చేతి కింద ఉన్నారు, అయినా మావయ్య గారు అక్కడ అన్ని పనులు చూసుకుంటున్నారు, మీరు సొంత మిల్లు పెట్టుకుంటే మరొక మిల్లు ఉంటుంది అంతే కదా, ఆ మాత్రానికి మీరు ఇంతలా భయపడుతున్నారు. నర్మద సెల్లై నువ్వు ఎంతైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నావు కదా, నీకు కొత్తగా ఎవరు చెప్పక్కర్లేదు కదా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే నర్మదతో ప్రేమగా మాట్లాడుతున్నట్టే వాళ్ళిద్దరి మధ్యలో ఒక బాంబు అయితే వేసి బయటకు వెళ్ళిపోతుంది. ఇక నర్మద సాగర్ దగ్గరకు వచ్చి, సాగర్ శ్రీవల్లక్క చెప్పింది కూడా నిజమే కదా, నువ్వు ఎన్నాళ్ళని మీ నాన్నగారి దగ్గరే పనిచేస్తావు, నువ్వు కూడా నీ సొంత కృషితో పైకి రావాలి కదా అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు నర్మదా, వదినేదో మాట్లాడిందని నువ్వు దాన్నే పట్టుకుని ఇట్లా నాతో గొడవకి వస్తున్నావు అని అంటుంటే, చూడు సాగర్ నేను నీతో గొడవ పడట్లేదు, నువ్వు మావయ్య గారి చేతి కింద ఉండడం పట్టించే కదా ఆయన నిన్ను అంతలా మాట్లాడారు, నువ్వు నీ సొంతగా మిల్లు ఓపెన్ చేయొచ్చు కదా, దానికోసం ఎంత లోన్ కావాలన్నా నేను ఇప్పిస్తాను అని చెప్పి ఇక నర్మద అయితే సాగర్ని ఎంకరేజ్ చేస్తుంది. సాగర్ కూడా నర్మద చెప్పిన మాటల్ని కాదనలేకపోతాడు. కానీ దాని గురించి రామరాజుతో ఎట్లా మాట్లాడాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా చిన్నగా ఇక శ్రీవల్లి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. ఇంకా రామరాజు శ్రీవల్లిని చూసి, ఏంటమ్మా వల్లి ఇట్లా వచ్చావు, ఇంకా నిద్రపోలేదా అని అంటుంటే, మావయ్య గారు మీరు పగలంతా పని చేసి చేసి వస్తారు, పైగా బాగా అలసిపోయారు, అందుకే మీకు కాళ్ళు నొక్కుదామని వచ్చాను అని అంటుంటే, అయ్యో నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటమ్మా, పర్వాలేదు మీ అత్తయ్య గారు వచ్చి నా కాళ్ళు పడతారులే అని అంటుంటే, అయ్యో మావయ్య గారు మీరు నాకు తండ్రి లాంటి వారు, మరి మీ కాలు పట్టుకుని మీ కాలు నొక్కితే తప్పేముంది మావయ్య గారు, మీరు పడుకోండి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే రామరాజుకి కాలు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు, అమ్మ వల్లి, నిజంగా నువ్వు నా ఇంటికి కోడలిగా కాదు కన్న కూతురులా వచ్చావు. నా కూతుర్లు కూడా ఏ రోజు నాకు ఇట్లా సేవలు చేయలేదు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతుంటే శ్రీవల్లి, నేను కోరుకుంది కూడా అదే కదా, నేనేం చెప్తే అది వినేలా చేసుకోవడానికే కదా నా ఈ ప్రయత్నాలు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ, మావయ్య గారు నేను ఈ విషయాన్ని మీతో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే రామరాజుతో ఒక విషయాన్ని చెప్పాలని ప్రయత్నిస్తున్నానని ఇక రామరాజుతో చెప్తుంది. ఒక్కసారిగా రామరాజు పైకి లేచి, అమ్మా శ్రీవల్లి, ఏంటమ్మా నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు? పర్వాలేదు, నువ్వు నాతో ఏం చెప్పాలనుకున్నా నిరభ్యంతరంగా చెప్పచ్చు. నువ్వే అన్నావు కదా నేను నీకు కన్న తండ్రి లాంటి వాడినని అని చెప్పడంతో, అది మావయ్య గారు ఇందాక మీకు పాలు తీసుకొస్తుంటే నర్మదా సెల్లై అలాగే సాగర్ మారుతి గారు మాట్లాడుకున్న మాటలు విన్నాను. వాళ్ళ మాటలు విన్న తర్వాత నాకు కూతంత బాధ అనిపించింది. ఈ విషయాన్ని మీతో చెప్తే మళ్ళీ మీరు బాధపడతారని ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే రామరాజుతో అంటుంది. ఒక్కసారిగా రామరాజు, అమ్మ శ్రీవల్లి, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అదే మావి గారు, మరేమో ఉదయం మీరు సాగర్ మరిది గారిని అందరి ముందు తిట్టేశారు కదండి, దానివల్ల పాపం నర్మద సెల్లై చాలా బాధపడిపోయిందండి. తను చాలా పెస్టేజీగా ఫీల్ అయిపోయిందండి. అందుకే మరిది గారికి రైస్ మిల్కి వెళ్ళొద్దని సొంత మిల్లు పెట్టుకోమని సలహాలు ఇస్తుందండి. తప్పనిపించింది, కానీ చెప్తే మళ్ళీ నా మాటని ఎట్టా తీసుకుంటుందో అని చెప్పలేదండి. అందుకే మీతో చెప్పాలని వచ్చాను అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే కావాలని రామరాజు దగ్గర ఇక నర్మదని అలాగే ఇంకా సాగర్ని ఇరికిచ్చేస్తుంది. ఒక్కసారిగా రామరాజు ఆ మాటలు విని ఆవేశంగా పైకి లేస్తాడు. ఇక శ్రీవల్లి అయితే తెగ సంబరపడిపోతుంది. అమ్మయ్య, నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి మనసులో తెగ ఆనందపడిపోతుంది. రామరాజు చాలా కోపంగా హాల్లోకి వచ్చి, రేయ్ నడిపోడా నడిపోడా అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా సాగర్ ఉలిక్కిపడి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంటాడు. ఇంతలో వేదవతి, ఏవండి ఏమైంది, ఈ టైంలో నడిపోండి ఎందుకు పిలుస్తున్నారు అని అంటుంటే, నువ్వాగు బుజ్జమ్మ, ఈ ఇంట్లో సొంత నిర్ణయాలు తీసుకుంటున్నారు, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళకి తెలియకుండా ఏవేవో చేస్తున్నారు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతుంటే ఇక సాగర్, నానా పిలిచారా, ఏమైంది అని అడగటంతో, ఏమవుతుందా, నువ్వు ఈ రోజు నుంచి నీ సొంత నిర్ణయాలు తీసుకుంటున్నావని తెలియలేదురా అని అంటుంటే ఒక్కసారిగా సాగర్కి ఏమీ అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో శ్రీవల్లి చేసిన దానికి నర్మదా శ్రీవల్లికి ఎట్లా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్.